Same, same, but different. No money, no honey. Good boy goes to heaven. Bad boy goes to Bangkok.
Walking Street.
สวัสดีค่ะ
Excuse me, how much?
One fifty.
One fifty rupees. వద్దులే, ఆన్లైన్లో.
สวัสดีค่ะ
Photo తీనా? వాడు ఊగుతున్నాడు వాడు.
హాయ్ హలో అందరికీ నమస్తే. Welcome to ఇల్లాలి ప్రపంచం by ధనశ్రీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా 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 బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే అడగందే అమ్మైనా పెట్టదు అంటారు. మిమ్మల్ని అందరినీ ఆ అమ్మ స్థానంలో ఉంచి సవినయంగా సబ్స్క్రైబ్ చేయమని కోరుకుంటున్నానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోతే, నేను ఆల్రెడీ దీనికన్నా ముందు ఒక వీడియో పెట్టాను. అందులో చెప్పాను ఈవినింగ్ ఒక చోటుకి వెళ్తున్నామని. ఆ చోటు ఏంటి అంటే మాది వైజాగ్. వైజాగ్లోని రాడిసన్ బ్లూ రిసార్ట్స్ అని ఒక రిసార్ట్స్ ఉన్నది. ఆ రిసార్ట్స్లోని థాయిలాండ్ నుంచి కొంతమంది వచ్చి ఎగ్జిబిషన్ పెట్టారనమాట. ఉంటారు కదా అక్కడ నార్మల్ క్లిప్పులు, different different types of clothes ఇలా అన్నమాట. ఆ ఎగ్జిబిషన్ ఇప్పటి వరకు ఎప్పుడు మనం థాయిలాండ్, బ్యాంకాక్ ఇవన్నీ చూడలేదు కదా, ఒకసారి చూద్దాము ఎలా ఉంటుందో, డిఫరెన్స్ డిఫరెంట్ కలెక్షన్ ఉంటుంది అని అర్థమైంది. అంటే చూస్తేనే తెలిసిపోద్ది కదా, థాయిలాండ్ వాళ్ళదంటే కొంచెం ఎలాగ డిఫరెంట్ కల్చర్ ఉంటుంది కదా. సో ఏమీ లేదు, ఒకసారి వెళ్ళి చూసి వద్దాము అనే ఉద్దేశంతో వెళ్ళాము, చూసాము. అదంతా మీ అందరితో సరదాగా షేర్ చేద్దామని అనుకుంటున్నాను. అలాగే ఇందులో ఒక ఫన్నీ విషయం ఒకటి జరిగిందండి. అక్కడ వాళ్ళు ఏదో పక్క దేశం నుంచి వచ్చి, ఏదో ఆ దేశం నుంచి వచ్చి ఏదో అమ్ముకుంటున్నారు కదా, వాళ్ళతో బార్గెనింగ్ చేస్తే ఒక ఆమె అయితే చాలా సీరియస్ అయింది. సో అవన్నీ చాలా ఫన్నీ అనిపించాయి మాకు. అంటే ఫన్నీ ఏం కాదు, బాధపడాల్సిన విషయమే, కానీ ఆవిడ ఆవిడ మాత్రం కామెడీ చేసేసింది అనమాట. అంటే బ్యాంకాక్ వాళ్ళు కయ్యమాడితే ఎలా ఉంటుందో ఆ వీడియోలో చూడొచ్చు మీరు. ఇంకా ఎంట్రన్స్ దగ్గర ఇలాగా మార్బుల్ అంటండి, ఇది ఏ మార్బుల్లో తెలియదు కానీ మార్బుల్ అంటే వాళ్ళ పేర్లు చెప్తున్నారు, అంత ఐడియా లేదు. బట్ ఇది చాలా బాగుంది. నాకు విగ్రహాలు, బొమ్మలు చాలా చాలా ఇష్టం. నా దగ్గర కూడా చాలా ఉంటాయి కలెక్షన్. సో అవన్నీ చూసేసరికి అబ్బా ఎంత బాగున్నాయి అనిపించింది. ఇది ఇక్కడ మీరు చూసినట్టయితే ఇక్కడ వచ్చేసి రాధాకృష్ణ చూసారా ఎంత అందంగా ఉన్నాయో, చాలా చాలా అందంగా ఉన్నాయి. అలాగే పెద్ద చెస్ టేబుల్, చాలా చెస్ టేబుల్ ఎలా అంటే చాలా పెద్ద పెద్ద ఈ భటులు రాజులు ఉంటాయి కదా అవి. అలాగే పెయింటింగ్స్ కూడా చాలా చాలా బాగున్నాయండి, డిఫరెంట్ పెయింటింగ్స్. ఇవన్నీ నాకు తెలిసి బ్యాంకాక్ వాళ్ళది కాదు, మన ఇండియా వాళ్ళది, నార్త్ సైడ్ వాళ్ళవి అనమాట. అంటే నార్త్ సైడ్ వాళ్ళవి పెట్టారు, డిఫరెంట్గా ఉండే కలెక్షన్ పెట్టారు. ఈ థాయిలాండ్ వాళ్ళది కూడా పెట్టారు. అండ్ ముఖ్యంగా నాకు చాలా ఇష్టం, మీరు మా ఇంట్లో కూడా మీరు చూసినట్టయితే నా సోఫా చాలా యాంటిక్ పీస్లా కనిపిస్తుంది. సో అలాంటి యాంటిక్ పీస్లే అనమాట ఇవి. సో ఆ ఉయ్యాలలు, ఆ చైన్స్, ఉయ్యాలకు కట్టిన చైన్స్, అలాగే దాని పక్కనే పందిరి మంచం ఉంది చూసారా? ఇది six by six and half bed అంట. కానీ మాకు చూడ్డానికి చాలా చాలా చిన్నదిలా అనిపించిందండి. కానీ వాటి మీద ఉండే వుడ్ అదంతా టేక్ వుడ్డే. టేక్ వుడ్డే. వాటి మీద ఉండే ఆ కర్వింగ్స్ ఉన్నాయి కదా! చెక్కుడు ఉన్నది కదా! అద్రిపోయింది. నేనైతే ఆ స్- అక్కడ కూర్చున్నాను కదా! ఉయ్యాల్లో కూర్చొని ఊగుతుంటే నాలో చంద్రముఖి ఆవహించినట్టు అనిపించిందండి. అంటే మా వారు అన్నారు, సడన్గా చంద్రముఖిలా బిహేవ్ చేసావేటి అని. అంటే మరి అంత వర్క్ చూసినప్పుడు అంత ఆ రాయల్ లుక్ ఒకలాంటి పాజిటివ్ వైబ్స్ వచ్చినాయి అనమాట. వచ్చేసరికి అలా కొంచెం సేపు అలా మారాననమాట. అయితే ఇంతకీ నేను ఇవన్నీ ఎగ్జిబిషన్ చూడ్డానికి అంటే స్టార్టింగ్ ఇవన్నీ చూసినప్పుడండి నిజంగా ఇలాంటివి చూడాలి. జస్ట్ విండో షాపింగ్ అంతే. మనం కొనేది లేదు, ఏమీ లేదు. జస్ట్ ఇలాంటివి చూసి విండో షాపింగ్లా చేస్తే ఏమవుతుందో తె- చెప్పనా అండి? లైఫ్లో ఒక ఒక మోటివేషన్లా ఉంటుంది. ఓకే, ఇవన్నీ చాలామంది ఇళ్లల్లో ఉంటాయి, మన ఇళ్లల్లో ఎందుకు లేవు? వాళ్ళకి మనకి తేడా ఏంటి? అసలు లైఫ్లో మనం ఏం కోల్పోతున్నాం, ఏం సాధించాలి? ఇవన్నీ కూడా థాట్స్ ఒకలాంటి విధంగా గిర్రుని తిరిగేస్తాయి అన్నమాట బ్రెయిన్లోని. తప్పేముందండి? ఏంటి అందరూ ఇప్పుడు మోడీ గారు ఉన్నారు, టీ అమ్ముకునే స్థాయి నుంచి ఒక గొప్ప స్థాయికి, ప్రధానమంత్రి స్థాయికి వెళ్ళారు. మరి మనం మనం ఆయనలాగే, ఆయన మనలాగే మనిషే కదా. సో మనలో ఏంటి లోపం, మనం ఎందుకు ఆ స్థాయికి చే చేరలేకపోతున్నాం, మనలో ఉన్న లోపాలు ఏంటి అనే ఒకలాంటి మోటివేషన్ వైబ్స్ అనేవి వచ్చేస్తాయి. నాకు అనిపించింది ఇలాంటివి కొనకపోయినా జస్ట్ చూడ్డానికి వెళ్తే లైఫ్లో ఒక చోట ఎక్కడో ఒక హోప్ అనేది దొరుకుద్దండి. అంటే మనం ఏంటి అనేది మనకు మనమే క్వశ్చన్ చేసుకునే పరిస్థితి ఆ భగవంతుడు మనకు కల్పిస్తాడు. సో నేను అందుకనే నాకు ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా అనిపించింది. ఇప్పుడు నాకు రాధాకృష్ణ బొమ్మలంటే చాలా చాలా ఇష్టం. ఇవి నాకు బాగా నచ్చినాయి. కానీ అవి నేను కొనుక్కోలేకపోతున్నాను. ఎంత లక్ష పైన చెప్తున్నారు. అవి ఎందుకు కొనుక్కోలేకపోతున్నాను, నాకు ఇష్టమైన వస్తువు నేను ఎందుకు కొనుక్కోలేకపోతున్నాను అని ఒకలాంటి ఒక ఫీలింగ్ అది అర్థమై అర్థం అవుతుంది. అది అర్థమయ్యే వాళ్ళకి అర్థం అవుతుంది అనమాట. సో అలా అన్నమాట. ఇక్కడ ఇంకా తర్వాత అవన్నీ చూసిన తర్వాత ఇప్పుడు వరకు మీరు చూసిన వాటిని తర్వాత ఇక్కడ ఇంకంతా ఈ బ్యాంకాక్ సారీ థాయిలాండ్ షాపింగ్ ఇక్కడి నుంచి కూడా కొంతమంది థాయిలాండ్ వాళ్ళు డైరెక్ట్గా వచ్చి సేల్ చేసుకుంటున్నారు, కొంతమంది సర్వెంట్స్ని పెట్టి సేల్ చేసుకుంటున్నారు. నాకు ఇవన్నీ కూడా ఇగో చూసారా, బ్యాంకాక్ కలెక్షన్ ఇన్ థాయిలాండ్ అని అన్నది. ఇక్కడ కొప్పులండి భలే ఉన్నాయి, జుట్టు కొప్పులు, హెయిర్ బ్యాండ్స్. ఇవి వచ్చేసి ఫ్రిడ్జ్కి పెట్టుకుంటారంట అవన్నీనా, ఫ్రిడ్జ్కి అంటించుకుని మ్యాగ్నెట్లు, ఫ్లాగ్స్, థాయిలాండ్ ఫ్లాగ్స్, ఇంకా అక్కడ ఉండే ట్రెడిషనల్స్ ఇంకా ఇంకా డిఫరెంట్గా ఉంది. నిజంగా చెప్తున్నాను, ఇంత డిఫరెంట్ కలెక్షన్ అయితే ఎప్పుడు చూడలేదు. వాళ్ళవి క్లిప్లే, వాళ్ళవి క్లక్చర్సే, కానీ ఆ డిజైన్స్ అవన్నీ కూడా మన ఇండియా వాళ్ళతో పోల్చుకుంటే వాళ్ళవి చాలా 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 డిఫరెన్స్ ఉన్నాయి. ఇక్కడ తాయి పిల్ల వచ్చేసి ఏదో అమ్మేసుకుంటున్నారు. ఇక్కడ వీళ్ళు ఏంటంటే మన ఇండియన్ రూపీస్లోనే ఇలాగ రేట్లు పెట్టేశారనమాట. వాళ్ళు మనకన్నా బాగా లెక్కలేస్తున్నారండి. ఇండియన్ రూపీస్ అనేసి ఏమీ ఎక్కడా తగ్గట్లేదు, అంటే ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వట్లేదు. నేను నేను నేనైతే చాలా కన్ఫ్యూజ్ అవుతానేమో. సో చాలా బాగా యాక్టివ్గా ఉన్నారు, చాలా హుషారుగా ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఇక్కడ వచ్చేసి థాయిలాండ్ ఫ్లవర్స్ అంట ఇవి. ఇంకొకటి మెయిన్ ఏంటంటే వీడియో తీయడానికి చాలా కష్టపడ్డాను నేను. అస్సలు అస్సలు ఎంతమంది జనాలు ఉన్నారంటే ఎక్కడ జాగా లేదు. ఎలా అంటే చాలామంది జనాలు పడిపోతున్నారు, ఎక్కువ వచ్చేసారు, క్రౌడ్ అయితే విపరీతంగా ఉంది. ఇక చూసారు కదా చిన్న చిన్న ఇవి వీళ్ళ దగ్గర మెయిన్ ఎక్కువగా ఏమున్నాయంటే ఒకలాంటి క్లిప్పులు అండి, హెయిర్ క్లిప్పులు, బనానా క్లిప్స్, బనానా క్లిప్పులు కూడా కాదు. నేను చూపిస్తాను, నేను తీసుకున్న ఐటమ్స్ అన్నీ లాస్ట్లో పెడతాను చూడండి నేనేం తీసుకున్నానో, అప్పుడు మీకు అర్థమవుతాయి ఆ క్లిప్పులు ఏటో. ఆ పేర్లు తెలీదు, ఆ క్లిప్పుల తాలూకా పేర్లు పేర్లు తెలియదు. ఇప్పుడు బనానా క్లిప్ తెలుసు, క్లక్చర్స్ తెలుసు, వేరే సెంటర్ క్లిప్స్ ఇవన్నీ తెలుసు, కానీ వీటి పేరు నాకు తెలీదు. సో ఇంకా ఇలా చూస్తున్నాను. ఇక్కడ టీ షర్ట్స్ అయితే మా వారికి బాగా నచ్చాయి. తీసేసుకుంటాను తీసేసుకుంటాను పెద్దదానికి, మా పెద్దదానికి ఒక టీ షర్ట్ తీసుకుంటాను, ఎలిఫెంట్ ఉన్న టీ షర్ట్ తీసుకుంటాను అనేసి అడిగితే థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇంకోటి ఆమె సైజు లేదు, సిరి సైజు లేవు, అన్నీ పెద్దవే ఉన్నాయి, చిన్నపిల్లల సైజు లేదు. అండ్ ఇలాగే ఉంగరాలు కూడా నాకు నచ్చినాయి అండి, చాలా చాలా నచ్చాయి. ఈ చెప్తున్నాను కదా, మన ఇన్ ఇండియాలో మరి ఇవి దొరుకుతాయో లేదో నాకైతే తెలియదు, కానీ చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయండి. ఇయర్ రింగ్స్, ఉంగరాలు, క్లిప్పులు, కొప్పులు, ఇంకా బౌస్, హెయిర్ బౌస్. ఇదిగో ఇక్కడేనండి ఒక ఆమె గొడవాడుతుంది, ఒక అతను వచ్చి బార్గెనింగ్ చేశారనేసి చాలా పెద్ద నోరెట్టుకుని గొడవాడుతుంది. ఒకసారి మీరు కూడా వినేసేయండి.
Yeah, I have two kids อ่ะ Give me one hundred for my kids อ่ะ No husband นะ
Bargaining చెయ్యొద్దు అని డైరెక్ట్ గా తిడుతుంది. How much?
อ่ะ fifty rupee ก็ได้
Two hundred అంట. ఇచ్చా.
โอ้ย you don't pity me เลยอ่ะ I
చూసా, four hundred తీసుకుని ఫైవ్ హండ్రెడ్ ఇచ్చేవారు పిల్లల్ని.
scanner అది.
ఇక ఫోన్ పే.
ఐదు వందలు.
ఫోన్ పే ఉందా స్కానర్? మళ్ళీ తిడతాడేమో వాడు. ఉంటది.
ఇక్కడ ఏంటంటే ఆమె గొడవ పడుతుంది అతనితోటి. నీ నాకు ఇద్దరు kids, I have two kids only one husband అనేసి అని అంటుంది. దానికే మాకు నవ్వు వచ్చింది అంతే, ఇంక ఏ విషయంలోనూ మాకు నవ్వు రాలేదు. ఆ ఫోటో మొబైల్లో వాళ్ళ పిల్లల ఫోటోలు అతనికి చూపించి, నేను ఇంత కష్టపడి అక్కడ వాళ్ళని వదిలేసి కష్టపడి వచ్చి మేము ఇక్కడ అమ్ముకుంటున్నాము, మీరు ఇలా బార్గెనింగ్ చేయడం కరెక్ట్ కాదు అని మొత్తానికి ఇంగ్లీష్లో అతనితో గొడవ పడుతుందండి. ఓ పక్క అతనితో గొడవ పడుతుంది, ఓ పక్క నవ్వేస్తుంది, ఓ పక్క సీరియస్ అయిపోతుంది, ఓ పక్క మళ్ళీ మాకు నమస్కారం చెప్తుంది. నిజంగానండి ఆడవాళ్ళు ఏ దేశంలోనైనా ఆడవాళ్ళు చాలామంది కష్టపడుతున్నారు, కష్టపడి వాళ్ళ ఫ్యామిలీస్ని సర్వైవ్ అవుతున్నారు. అంటే హస్బెండ్కి వేడి నీళ్ళకి చల్లనీళ్ళలాగా యాడ్ అయ్యి ఇలా కష్టపడుతున్నారని నాకు చాలా అర్థమైంది. నేను ఏ విషయంలోనైనా పాజిటివే చూస్తానండి, నెగిటివ్ అస్సలు చూడను అస్సలు. ఏ నా ఎదురుగా కనిపించిన ఒక విషయంలోని, ఒక సంఘటనలోని, ఒక సిచ్యువేషన్లోని పాజిటివ్ ఏంటి ఉన్నది అని చూస్తాను. అస్సలు ఆ ఒకవేళ అందులో పాజిటివ్ లేదు, అంతా నెగిటివే ఉంది అనుకుంటే ఆ విషయానికి, ఆ సిచ్యువేషన్కి, ఆ మనుషులకి చాలా దూరంగా వచ్చేస్తాను. సో నాకు నాకు అందుకే ఈ పిల్లలు బాగా నచ్చారు. మన దేశం మన దేశంలో ఆడవాళ్ళు ఇంకా బాగా కష్టపడుతున్నారు. బట్ నాకు అది బాగా మోటివేషన్లా అనిపించింది వాళ్ళని చూసిన తర్వాత. ఇంకా అలాగే ఈ డైమండ్ ఉంటాయి కదా, డైమండ్ స్టోన్స్వి ఇవన్నీ ఉన్నాయండి, చాలా డిఫరెన్సెస్. మన ఇవి మన ఇండియాలో కూడా ఆల్మోస్ట్ దొరికేస్తాయేమో. ఈ తాయి పిల్ల దగ్గర ఉన్నాయన్నమాట. ఆ పిల్ల ఎంత అందంగా ఉందో, వీడియో తీస్తే ఏమంటుందో ఏమో అని భయమేసి ఏమీ అనలేదు. ఇంక ఇవి వచ్చేసి ఇది హైదరాబాదీ పర్ల్స్ అంటండి, అక్కడి నుంచి తెచ్చి అమ్మే అమ్ముతున్నారు. అలాగే డ్రై ఫ్రూట్స్. మేము ఇవన్నీ అక్కడ నడిచినంతసేపు అలా ఒక్కొక్కరు టేస్ట్ కోసం ఇస్తుంటే అవన్నీ ఒక్కొక్కరి దగ్గర తినేసుకొని వెళ్ళిపోతూ ఉన్నాం అనమాట. అలాగే లైట్స్, ఈ లైట్స్ మా ఆయనకి చాలా నచ్చాయి, చాలా చాలా బాగా నచ్చాయి రాజుగారికి. ఒకటి తీసుకుందామని అన్నారు, చూస్తున్నారు అలా అన్నీ ఒక్కొక్కటిగా చూస్తున్నాము. నాకు నచ్చినవి, నాకు వేరేవి నచ్చాయిలేండి, ఈయనకి ఇంకోటి నచ్చింది. బట్ లైట్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఈమె చేతిలో ఉన్న గ్రామ్ ఫోన్ అంటారు కదా, దీన్ని ఏమంటారో తెలీదు, అది కూడా బుల్లి గ్రామ్ ఫోన్ డెకరేటివ్ పీస్లా ఉన్నది కదా, అది నచ్చింది. ఇదిగో ఈ ఈ లైట్ పీసే మా వారికి నచ్చింది. లోపల లైట్ పెట్టేసి ఇస్తారు అట్లేండి. ఇది ఫోర్ ఫిఫ్టీ చెప్పారు. ఏ ఎందుకు వద్దు, ఎక్కడ పెట్టుకుంటాము, మనకి ప్లేస్ చేయడానికి సరైన ప్లేస్ కోసం కోసం వెతుక్కోవాలి అనేసి ఇంక వదిలేసాను. ఇంక ఇక్కడైతే థాయిలాండ్ ఫుట్వేర్ ఉన్నదండి, అదిరిపోయాయి, నిజంగా అదిరిపోయాయి. నేను తీసుకున్నా థాయిలాండ్ ఫుట్వేర్, సూపర్గా ఉన్నాయి.
సిక్స్ హండ్రెడే ఏ స్లిప్పర్ అయినా సరే సిక్స్ హండ్రెడే. హెవీగా ఉన్న స్లిప్పర్ అయినా సరే సిక్స్ హండ్రెడే, లైట్గా నార్మల్ చిన్న డిజైన్తో ఉన్న స్లిప్పర్స్ అయినా సరే సిక్స్ హండ్రెడే. చాలా బాగున్నాయి, చాలా చాలా డిఫరెంట్గా ఉన్నాయి ఈ స్లిప్పర్స్ మాత్రం. నాకు పిచ్చి పిచ్చగా నచ్చేసాయి. నేను ఒకటి తీసుకున్నా, సిక్స్ హండ్రెడే కదా అనేసి ఒక, అది కూడా థాయిలాండ్ ట్రెడిషనల్ స్లిప్పర్స్ ఉంటాయి అవట, వాటి పేరు వాళ్ళే చెప్పారు. సో వాళ్ళు మన ఇండియా వాళ్ళతోనే అమ్మిస్తున్నారులేండి, బట్ థాయిలాండ్ ట్రెడిషనల్ స్లిప్పర్స్ అట, అవి ఒకటి తీసుకున్నా. అలాగే ఇంకా మన నార్త్ సైడ్ ఉంటాయి కదా dress materials, any dress material thousand rupees. ఈ డ్రెస్ మెటీరియల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఏంటంటే లైనింగ్ టాప్కి లైనింగ్ ఇస్తున్నారు, కిందన బాటమ్ కూడా ఇస్తున్నారు, విత్ ఇంక్లూడింగ్ లైనింగ్తో ఇస్తున్నారు. ప్రతి మెటీరియల్కి కూడా లైనింగ్ యాడ్ చేసి ఇస్తున్నారు. చాలా చాలా బాగున్నాయి డ్రెస్ మెటీరియల్స్ అయితే. నాకైతే ఎంత నచ్చేసాయో, చాలా బాగా నచ్చేసాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా పెయింటింగ్స్ ఇంకా అలా ఉన్నాయండి, రకరకాలు పెట్టారు. అండ్ ఇక్కడ కొంచెం బాగా డిఫరెంట్గా ఏంటంటే గజబోస్ అనమాట. గజబోస్ అంటే మనకి అవుట్ సైడ్ పెద్ద ఇండివిజువల్ హౌస్ ఉండి ఎదురుగా పెద్ద గార్డెన్లా ఉండి కూర్చోవడానికి పీ చిల్ అవ్వడానికి ఉండే ఒకలాంటి గజబోస్ అనమాట. అది అలా తీసుకెళ్ళి పెట్టేసుకోవడమే. అలాగే ఇక్కడ ఏంటి గ్లైడర్, గార్డెన్ గ్లైడర్, గార్డెన్లో ఇవి కూడా పెట్టుకుంటున్నారు కదా. ఏంటంటే ఎండకి ఎండినా ఏమి, ఎండకి ఎండినా ఏమీ కావు, వర్షం పడినా ఏమీ అవ్వవు, చలికి కూడా ఏమీ అవ్వవు అనమాట. ఇప్పుడు ఇప్పుడు నేను చూపిస్తున్న మెటీరియల్ అంతా అటువంటిదే. ఉయ్యాలు కానీ, ఈ టేబుల్ రౌండ్ టేబుల్ కానీ, ఇంకా ఆ గ్లా గార్డెన్ గ్లైడర్ కానీ ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి నాకు ఉయ్యాలంటే చాలా చాలా ఇష్టం. అందులోని ఏ సేఫ్టీగా ఎటు కదలకుండా ఊగకుండా దానంతటి అదే కూర్చుంటే ఊగిపోయే ఉయ్యాలంటే ఇంకా ఇంకా ఇష్టం అనమాట. సో కూర్చున్నాను, చాలాసేపు కూర్చున్నానండి. ఇంకొకటి ఏంటంటే అక్కడ వాళ్ళు ఎవరిని ఏమీ అనటం లేదు, ఎంతసేపు కూర్చున్నా ఎలా ఆడుకుంటున్నా ఎవరిని ఏమీ అనటం లేదు. నాతో పాటు ఇద్దరు పిల్లలు కూడా కూర్చున్నారు. సో బాగా కూర్చొని ఒక ఐదు నిమిషాల వరకు బాగా అందులో కూర్చొని ఎంజాయ్ చేసేసి వచ్చేసాను. అలాగే ఇది వచ్చేసి ఇక్కడ ఇది బ్యాక్ అంటే మసాజర్స్ అన్నమాట. రకరకాల మసాజర్స్ ఉన్నాయి. కొంచెం రేట్ ఎక్కువగానే చెప్పారేమో అనిపించింది. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చేసి మూడు వేలు అలా చెప్పారు. తర్వాత వచ్చేసి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు అలా చెప్పారు. అలాగే ఇంకా బ్యాంకాక్ సంబంధించిన మన ఇండియాకి సంబంధించినవి, బ్యాంకాక్ సంబంధించిన దీపపు కుందలు ఉన్నాయండి. ఇంకా నార్మల్ ఎగ్జిబిషన్స్లోని ఇవన్నీ కామన్ కదా, చాపర్స్ ఇవన్నీ కూడా. సో అవి కూడా ఉన్నాయి, బాగానే ఉన్నాయి అనిపించింది. బట్ అవసరం లేదు, మనకి ఇళ్లల్లో ఉన్నాయి కదా, కానీ డిఫరెంట్గా ఉన్నాయి. ఈ మెటీరియల్ చెప్పాను కదా, డ్రెస్ మెటీరియల్స్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి. ఇవి ఒక ఐదారు షాపుల వరకు ఉన్నాయి. నాకు ఇగో ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇది నాకు చాలా బాగా నచ్చింది. కానీ అందులో మల్టీ కలర్స్ ఉన్నది అదిరిపోయింది దీనికంటే. అది అడిగితే అది అప్పుడే నా ఎదురుగా ఇంకొక ఆమె తీసుకొని వెళ్ళిపోయింది.
ఇంకా అలాగే డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయండి. క్రాప్ టాప్స్, బ్లౌజెస్ కూడా చాలా బాగున్నాయి. అవి కొంచెం ఎక్కువ రేటే చెప్తున్నారు బ్లౌజులు కాటన్వి అని. ఈ బుజ్జి తల్లి చూసారు ఇక్కడ నా వేలు పట్టుకొని నోట్లో పెట్టేసుకుందామని ఓ ట్రై చేసేస్తుంది. అలాగే ఇక్కడ మ్యాజిక్ షో చూపి అంటే మ్యాజిక్ బాక్స్ అనమాట. వాళ్ళే మ్యాజిక్ చేసి చూపిస్తున్నారు. మ్యాజిక్ ఎలా చేయాలో కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నేను కూడా సరదాగా సరే ఇది ఒక మ్యాజిక్ పీస్లా ఉంది కదా, అంటే చూపిస్తున్నారు కదా చూద్దాము అనేసి చూశాను అనమాట. బాగానే ఉందిలేండి. బట్ ఆ బాక్స్లోని ట్వెల్వ్ మ్యాజిక్ ట్రిక్స్ ఉంటాయంట. అంటే మ్యాజిక్ ట్రిక్స్ ఉంటాయి కదా. ఇప్పుడు ఇగో ఈ తాడు ఉందనుకోండి, ఇది ఒక ట్రిక్. ఇగో చూస్తున్నారా, ఇప్పుడు ఇగో అది డౌన్ దిగిపోద్ది, అది ఇది ఒక ట్రిక్ అనమాట. తర్వాత ఇంకోటి నెక్స్ట్ ఏదో చిన్న ఫ్లవర్స్ లాగా చూపిస్తారు. అంటే మన చిన్నప్పుడు మనకు ఆల్రెడీ చూసేసినవే అవన్నీ కూడా ట్వెల్వ్ ట్వెల్వ్ ట్రిక్స్ ఉంటాయి. ఆ ట్రిక్స్ అన్నీ కూడా థౌజండ్ రూపీస్ చెప్పారు. ఇగో ఈ బుక్ చూసారా, ఒకవైపు చూ తిప్పుతుంటే ప్లెయిన్ వస్తుంది, ఇంకోవైపు తిప్పుతుంటే ఇంకోసారి తిప్పుతుంటే నోట్లు వస్తున్నాయి కదా. సో అవేంటి అనేది చెప్పాడు ఆయన, ఎక్స్ప్లెయిన్ చేశాడు. ఇలా ఇగో చూసారు కదా, గుడ్డు తీశాడు, తర్వాత కింద కోడి తీశాడు, ఏదేదో చేశాడు. ఇంకా పిల్లలు చూసి ఇది చేస్తారు. ఇంకో ఇది ఒకటి, ఇది ఒక ట్రిక్ అనమాట. గ్రీన్ది పెట్టాడు, తర్వాత పింక్ గ్రీన్ తీశాడు, ఎల్లో తీశాడు, ఏటేటో చేశాడు కదా. అవన్నీ కూడా ట్రిక్స్ అక్కడ చెప్పారు. సో అలా మా ఈ ఎగ్జిబిషన్ అలా ఎండ్ అయిపోయిందండి. ఇక వీడియో అయితే ఎండింగ్కి వచ్చేసింది. నేనైతే బాగా ఎంజాయ్ చేశాను, కొన్నా కొనకపోయినా బాగా ఎంజాయ్ చేశాను. ఇంకా ఇప్పుడు నేను తీసుకున్నవి ఏంటి అనేది, నేను తీసుకున్న ఒక రెండు క్లిప్పులు ఏవేవో తీసుకున్నానో అవన్నీ చూపిస్తాను. ఇది వచ్చేసి ఫింగర్ రింగ్ అండి. ఇది బాగుంది. నేను యాక్చువల్లీ అసలు రోల్డ్ గోల్డ్ ఫింగర్ రింగ్స్ అసలు కొన్ను, బట్ బట్ చాలా డిఫరెంట్గా ఉంది అనేసి మధ్యలో ఒక పెద్ద స్టోన్లా వచ్చి చుట్టూరా చిన్న చిన్న పువ్వుల్లా వచ్చాయి. నా చేతికి బాగాలేదు కానీ మా అమ్మాయి చేతికి బాగుంటుంది, అందుకే దానికోసం తీసుకున్నాను. అలాగే ఇప్పుడు నేను తీసుకున్నవన్నీ ఆమె కోసమే. ఇది వచ్చేసి హెయిర్ చెప్పాను కదా, ఒక డిఫరెంట్, ఈ క్లిప్పుల్ని ఏమంటారో తెలియదు కానీ ఇవి ఎక్కువ ఉన్నాయి ఈ ప్యాటర్న్, అంటే ఈ టైప్లో క్లిప్పులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది హెయిర్ లీవ్ చేసుకుని అలా పెట్టేయడమేనంట, బౌ బౌ. ఆ తర్వాత వచ్చేసి స్లైడ్స్, స్లైడ్స్ అని అంటారు వీటిని. ఇవి వచ్చేసి ఈ ఒకటి జత తీసుకున్నానండి. ఇది చాలా నీట్గా చాలా క్యూట్గా అనిపించినాయి. సో ఇది ఒక జత తీసుకున్నాను. ఇంకో నెక్స్ట్ వచ్చేసి చెప్పులు. ఇవి వచ్చేసి బ్యాంకాక్ ట్రెడిషనల్ చెప్పులు అంటండి. సిక్స్ హండ్రెడ్. స్టోన్స్ విపరీతంగా ఉన్నాయి, భలే మెరుస్తున్నాయి. మీకు ఈ వీడియోలో ఎక్కువగా మెరట్లేదు కానీ వేసుకున్న నైట్ పార్టీకి పార్టీస్కి వెళ్ళినా ఫంక్షన్స్కి వెళ్ళినా చాలా ఎక్కువ హెవీ లుక్ వచ్చేస్తుంది అనమాట. సిక్స్ హండ్రెడ్కి సూపర్గా ఉన్నాయనేసి తీసుకున్నాను. క్వాలిటీ అద్దరిపోయింది. సో ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడైనా పెడితే ఖచ్చితంగా అందరికీ ముందుగానే అనౌన్స్ చేస్తానండి. సో thanks for watching అండి. బాయ్.